ఎనిమిదవ అధ్యాయము దేవుని సన్నిధి అనుభవం. మన అనుదిన ధ్యాన సమయాన్ని ఎంత క్రమశిక్షణతో గడుపుతామో అంత సులువుగా మన జీవితంలో మిగిలిన మన సమయాన్నంతా దేవుని సన్నిధానంలో గడిపేందుకు అలవర్చుకుంటాము. John R W Stott. సహోదరుడు లారెన్స్ ప్యారిస్లో కామిలెట్స్ ఉద్యోగులైన క్రైస్తవ శిష్యులకు సంబంధించినవాడు. హాస్పిటల్ వంటశాలకు అధిపతి. అతడు రాసిన దేవుని సన్నిధిని అలవరుచుకొనుట అనే పుస్తకం పదహారు వందల తొంభై రెండు సంవత్సరంలో ప్రప్రథమంగా ప్రచురించబడింది. మైకేల్ ఈ పుస్తకం ఒకటి నాకు పంపాడు. అతడు వంట చేస్తూ కూడా దేవుని సన్నిధిని గురించి ధ్యానించేవాడు. లారెన్స్ ఇలా రాశాడు, ప్రారంభంలో దేవుని సన్నిధిని అభ్యసించడాన్ని అలవర్చుకోవడం కష్టమైతే ఇప్పుడు ఆ దేవుని సన్నిధిని అభ్యసించకపోవడం మరీ కష్టమైపోయింది. ఇది చదివి నేను ఇలా రాశాను, సహోదరుడు లారెన్స్ ఎంతో సంపూర్ణమైన ఉన్నత స్థాయిలో ఉన్నవాడు. దేవుని స్వరూపము ఆయనలో ఉన్నట్లు నేను గమనించగలను. నాకు అటువంటి జీవితం ఎప్పటికైనా సాధ్యమేనా? సాయంకాలం ఖాళీ సమయం ఉన్నప్పుడు మేము కాలేజీ విడిచి అరవై మంది కలిసి ఒక చిన్న ఇంటి కింది అంతస్తులో సమావేశమయ్యేవాళ్లం. బాలురు బాలికలు ఎదురెదురుగా కూర్చుని ఆ విధంగా క్రైస్తవ సహవాసం కలిగి ఉండేవారం. ఇటువంటి సహవాసంలో దేవుని సన్నిధిని గ్రహించేవారం. ఆ అరగ ఆ గంటలో మా అలసట, చదువులు మర్చిపోయి మా హృదయాలు ఉప్పొంగుతూ ఉండేవి. గత కొన్ని దినాలలో దేవుని ప్రేమ నన్ను ఎక్కువగా బలవంతపరిచేది. నేను లేచేటప్పుడు, పడుకునేటప్పుడు, పాఠాలు చెప్పే గదికి వెళ్ళినప్పుడు, ల్యాబొరేటరీకి వెళ్ళినప్పుడు ఈ రకమైన ఆయన ప్రేమ నన్ను ఆవరించినట్లు కనిపిస్తుంది. మన బలహీనతలో దేవుని సంపూర్ణంగా అనుభవిస్తున్నానని పౌలు అన్న మాట ఇప్పుడు నాకు అర్థమవుతోంది. మన ప్రభువు ఎంత గొప్పవాడు! గత సంవత్సరం ఆ ఈ రోజులలో ఏమి జరిగిందో నేను ఆలోచిస్తూ ఉన్నాను. ఎంతో సంతోషకరమైన విషయాలు గుర్తుకొచ్చి క్రీస్తు ప్రేమ నుండి నన్నెవరూ వేరు చేయలేరని పౌలు చెప్పిన మాటలు నేను కూడా ఎలుగెత్తి చెప్పగలను. మా సహవాస కూటాలలో రోమా ఎనిమిదవ అధ్యాయంలోని సారాంశాన్ని పాడుతుంటాము. మేము పాడటం నీవు వింటే ఎంత బాగుండేది. శ్రమ అయినను, బాధ అయినను, హింసైనను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపునా? అయినను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనం వాటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాము. మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవి అయినను, రాబోవునవి అయినను, ఎత్తైనను, లోతైనను, సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి ప్రేమ నుండి మనల్ని ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాము. మేమందరం ఏర్పాటు చేసుకున్న నాయకుడు జాన్, మరొక తోటి విద్యార్థి సహోదరు లారెన్స్ అనుభవం అతనిలో కనిపిస్తుంది. బైబిల్ పఠనకు కూడుకున్నప్పుడు జాన్ నెమ్మదిగా లేచేవాడు. అతని కళ్ళు మెరిసేవి. అదే ప్రార్థనా సమయమైతే ఆయన మోకరించేవాడు. మేము ఆయనని అనుసరించేవారం. జాన్ అతని సొంత పేరు కాదు. అతడు ఉత్తర ప్రాంతపు వాడు. ఇరవై సంవత్సరాలు దాటి మాలో చాలామంది కన్నా పెద్దవాడు.
చాలా నెమ్మదైనవాడు. అతడు స్థూల దే దేహి. తన సొంతానికి కావలసిన వస్తువులను గురించి పట్టించుకునేవాడు కాదు. నాయకుడిగా ఉండదగినవాడు, నిలకడగా ఉండి గొప్ప విశ్వాసం గలవాడు. నేను వచ్చేటప్పటికి అతడు మూడో సంవత్సరం చదువుతున్నాడు. అతడి జ్ఞానం గురించి ఆశ్చర్యపడేదాన్ని. వేంగ్ మింగ్ డావో మూడు నెలలకొకసారి ఆత్మీయ ఆహారం అనే బైబిల్ పాఠాన్ని రాసేవాడు. జాన్ ఇతర విశ్వాసుల వలె దానిలోని అంశాలను అందరూ చదువుకోవడానికి ప్రోత్సహించేవాడు. వేంగ్ గారు పెకింగ్ క్రైస్తవ గుడారంలో సేవ చేసేవారు. పుస్తకాలు రాయడానికి సమయం వెచ్చించేవారు. ఆయన మంచి సువార్తికుడు, చక్కగా బోధించేవాడు. వేలాది మందికి క్రీస్తును చూపించినవాడు వేంగ్ మింగ్ డావో. ఆయన కొత్త ప్రభుత్వం నుండి చాలా సమస్యలు ఎదుర్కొన్నాడు. సాధారణంగా మావో మాటల ద్వారా, విమర్శ ద్వారా, పదే పదే చెప్పడం ద్వారా, బోధించడం ద్వారా విషయాల్ని సర్దుబాటు చేయాలనేవాడు. అణచివేయడం ఆయనకు ఇష్టముండదు. కానీ ఈ పెకింగ్ బోధకునినైతే మావో ప్రకటించిన ఈ స్వాతంత్ర పద్ధతులు ఏమాత్రం కదల్చలేదు. కనుక వారు ఆయనను అణచివేసేవారు. ఆత్మీయ ఆహారం అనే పుస్తకం పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరంలో నిలు నిలుపు చేయబడింది. పాత పుస్తకాలు ఎంతో జాగ్రత్తగా బంగారం వలె దాచుకొనవలసి వచ్చింది. వేంగ్మింగ్ డావో బాహాటంగా నేరస్తుడు అను పేరు పొందారు. కాబట్టి ఎవరికి ఆయన పుస్తకాలు ప్రచురించడానికి ధైర్యం చాలలేదు. చైనా అంతటిలో వార్తాపత్రికలలో ఆయన పేరు ప్రకటించబడింది. ఆయన రాసిన పుస్తకాలు చదవటం నేరంగా పరిగణించారు. పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరంలో ఆయన్ని చెరసాలకు పంపించారు. క్రైస్తవ మందిరం కూడా మూయబడింది. అయితే ఆయన పుస్తకాలు మటుకు దేవుని సేవను కొనసాగించాయి. ఆయన మీద మాకున్న గౌరవం ఆయనకు కలిగిన దుస్థితిని బట్టి తగ్గిపోలేదు. జాన్ ఆయన మాటలు చెప్పినప్పుడు మేమెంతో జాగ్రత్తగా విన్నాము. క్రైస్తవ నాయకులు కొంతమంది విలువైన వస్త్రములు ధరించుకుంటారు. కానీ జాన్ అలా కాదు. అతని బట్టలు మాసికలు వేయబడి ఉండేవి. చెప్పులు కూడా సరిగా ఉండేవి కావు. అయినప్పటికీ అపోస్తలుడైన పౌలులాగా ఇతడు కూడా ధనవంతుడే. ఎక్కువ చలిగా ఉన్నప్పుడు ఆయన సేకరించిన దళసరి నేవాకోటు బాగా కాపాడేది. అయితే అలాంటి సమయంలో ఒకసారి పలుచని పాత చొక్కా తొడుక్కుని వచ్చాడు. మేమంతా ఆశ్చర్యపడి, జాన్, నీ జాకెట్ ఏది అని అడిగాము. అప్పుడు మాలో అప్పుడే అనుమానం వచ్చింది. షాంఘైలో చాలా చలి ఉంది. అతడు వణుకుతున్నాడు. ఏమీ సరిగా సమాధానం చెప్పలేదు. మనం ఆలోచించడానికి ఇంతకన్నా ప్రాముఖ్య విషయాలున్నాయని అతని కళ్ళు చెప్పాయి. అప్పుడు మాకు అర్థమయ్యింది, కోప్పడకుండా ఉండాలంటే చాలా కష్టం. కానీ అటువంటి అతనితో ఏం చేయాలి? ఆ జాకెట్టు దక్షిణ ప్రాంతం నుండి వచ్చిన ఒక విద్యార్థికి ఇచ్చినట్టు తరువాత మాకు తెలిసింది. అతడు మా సహవాసానికి సంబంధించినవాడు కూడా కాదు.
జాన్కి అటువంటి కోటు మరలా దొరకాలంటే అసాధ్యం. కానీ ఈ విషయంలో తాను చేసినది మంచిదే. నెలలు గడిచాయి. వసంతకాలం వచ్చి వెళ్ళిపోయింది. చాలామంది అతనిని విమర్శిస్తున్నారు. కఠినమైన మాటలు వినవలసి వచ్చింది. ఆ కోటు పొందిన అబ్బాయి అవిశ్వాసి అయినప్పటికీ సమర్థించాడు. జాన్ కాలేజీ అంతటిలో ఆ సంవత్సరంలో అందరికన్నా తెలివైనవాడుగా పేరు పొందాడు. అతడు విశ్వాసి కాకపోయినట్లయితే దేశంలోనే గొప్ప పేరు పొంది జీవితాన్ని సాగించేవాడు. అతని సహవాసం మాకు కూడా అది అతిశయమే. దేవుని సన్నిధిని అతడు సంపూర్ణంగా పాటించేవాడు. మైకేల్ పంపిన మంచి పుస్తకాలు నాకెంతో విలువగా ఉండేవి. అయినప్పటికీ జాన్ ద్వారా నేర్చుకున్నవి మరీ ఎక్కువైనవి. నేను జాన్ని గమనించినప్పుడు అతనిలోని ఆత్మీయ సాహసం, పరిశుద్ధత, నమ్రత నేను గమనించేదాన్ని. పుస్తకాన్నైతే మరిచేదాన్ని, కానీ అతనిని మరువలేకపోతున్నాను. నాతో పాటు అతను కూడా కళాశాలలో ఉండడాన్ని బట్టి నేనెంతో కృతజ్ఞురాలిని. ప్రార్థనా సమయం గడిచిపోయినా అతడింకా దేవుడితో ఉన్నాడు. కాబట్టి ఏమీ తేడా కనిపించలేదని సహోదరుడు లారెన్స్ రాసినట్టే జాన్ జీవితం అందుకు ప్రతిబింబం. ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారం చేతును? దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతునా? వేల కొలది పొట్టేళ్లును వేలాది నదులంతా విస్తారమైన తైలమును ఆయనకు సంతోషం కలుగచేయునా? నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నేనిత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేనిత్తునా? మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. మీకా ఆరవ అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వచనములు.